కొత్తవలస మండలంలోని నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కడుబండి శ్రీనివాసరావు, ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మి తరఫున కొత్తవలస మండలంలోని అయ్యర్క పాత్రుల సంఘం సభ్యులు బుధవారం 18 గ్రామాల్లో అయ్యర్క పాత్రుల సంఘం corporation director VSN Patrudu, Kothavalasa vice MPP Kari Srinivasarao, Kothavalasa ప్రాంతీయ సంఘం అధ్యక్షుడు పి సూరిబాబు ఆధ్వర్యంలో బుధవారం ప్రచారాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగానే ప్రతి ఇంటింటికి వెళ్ళి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తున్న అభ్యర్థులిద్దరినీ గెలిపించాలని కోరారు. అదేవిధంగా ఈ యొక్క ప్రచారంలో భాగంగా ఉపాధి హామీ కూలీల దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా తమ ప్రచారాన్ని నిర్వహించారు. అయ్యర్క పాత్రులకి ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ వైఎస్ఆర్సీపీ అని, కనుక ప్రతి ఒక్కరూ కూడా అయ్యర్క పాత్రులు అనేవారు ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో అయ్యర్క కార్పొరేషన్ డైరెక్టర్ పిఎస్ఎన్ పాత్రుడు, అదేవిధంగా వైస్ ఎంపీపీ కరి శ్రీనివాసరావు, రావణ పాత్రుడు, జమ్మాదేవిపేట సర్పంచ్ కిరణ్, కొత్తవలస ప్రాంతీయ సంఘం అధ్యక్షుడు సూరిబాబు, పి సూరిబాబు, కార్యదర్శి బొరుగా శ్రీనివాస, ఎల్వి రమణ, వార్డు మెంబర్లు కర్రి వరహాలు, పి శ్రీనివాసరావు, మరికొంతమంది అయ్యర్క పాత్రుల సంఘం సభ్యులు, కార్యకర్తలు, అదేవిధంగా గ్రామ పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అందరూ ఒకే దాటిపై నడవాలని ప్రతి ఒక్కరూ కూడా అయ్యర్క పాత్రులందరూ ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తప్పనిసరిగా విజయం చేకూర్చాలని పలువురు కోరారు. సందర్భంగా వారు మాట్లాడుతూ,
వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట.
కూడాను వీళ్ళంతా ఏంటంటే మన పాతుల గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో 18 గ్రామాలు ఉన్నటువంటి గ్రామ పెద్దలు, మన పెద్దలు, మన కుల తాలూకా పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దలందరూ వీళ్ళంతాను. ఇక్కడ ఎవరు బయట వాళ్ళు లేరు, మనమే ఉన్నాం. అయితే మిమ్మల్ని అందరినీ కూడా మేము వచ్చి కలవాలని చెప్పేసి అని ఈ పెద్దలు ఇక్కడ మన దగ్గరే కాదు, మన 18 గ్రామాల్లో ఉన్నటువంటి మన పాతుల గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని గ్రామాల్లోనూ అన్ని గ్రామ పెద్దలు కూడా ఇక్కడ రావడం జరిగింది. మన కుల సంఘానికి పెద్దలు, అలాగే పార్టీ నాయకులు కూడాను. సో మీకు విషయం చెప్పడం ఏంటంటే, ఈరోజు మిమ్మల్ని ముఖ్యంగా కలవడానికి ఏంటంటే 18 గ్రామాల్లో ఉపాధి హామీ పనులు ఎక్కడ జరుగుతున్నాయో మన వాళ్ళందరినీ కూడా కలవడం జరుగుతుంది. కార్యక్రమం మీద ఎమ్మెల్యే గారితో కలిసి మేము ఎమ్మెల్యే గారితో ఇప్పుడు పెద్దలందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఈవేళ ఉదయం తెల్లవారి 6:30 7 గంటలకల్లా ఎమ్మెల్యే గారు పర్సనల్గా మాతో కూర్చొని ఈ పెద్దలందరితో కూర్చొని మాట్లాడారు. ఏం మాట్లాడారంటే మేము కూడాను సార్ మీ 18 గ్రామాల్లో కూడా మా పాత్రలు మీతోనే మెజార్టీ పీపుల్స్ ఒకటి కొంతమంది మా వాళ్ళు మరి ఎక్కడ అక్కడ ఉన్న అవకాశం పెట్టి లేకపోతే అభిమానం పెట్టి ఆ రోజు ఎన్టీ రామారావు గారి మీద ఏదో మా వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నప్పటికీ కూడా మెజార్టీ పీపుల్ ఈవేళ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వీళ్ళంతా కూడా మేము వచ్చి ఎప్పుడు గతంలో రాజశేఖర రెడ్డిని కానీ, మొన్నటిసారి జగన్మోహన్ రెడ్డిని కానీ, మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కూడా రెండోసారి కూడా గెలిపించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. మేమంతా కూడా మా కులానికి ప్రతి మహిళకి, ప్రతి యువకుడికి, ప్రతి ఒక్కరికి కూడా మా గ్రామాల్లో అభివృద్ధి పరంగా కానీ మరి ఈ పథకాలు కానీ ఎక్కడ కూడాను మాకు అన్ని విధాలు కూడా సహకరిస్తున్నారు. రేపు రానున్న రోజుల్లో అభివృద్ధి పరంగా ఇంకా గ్రామాల్లో చాలా లోటుపాట్లు ఉన్నాయి. వాటన్నిటి మీద బుర్రపెట్టి మాకు ఖచ్చితంగా మీ సహకారాలు కావాలని ఎమ్మెల్యే గారిని మేమందరం కూడా డిమాండ్ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మన వాళ్ళు ఉన్నారు, మన మనుషులు, మంచి అయినా చెడ్డైనా ఎవరైతే వెనకబడి ఉన్నారో అర్హులైతే చాలు, వాళ్ళు ఖచ్చితంగా ఏ పథకమైనా వాళ్ళకి వెళ్ళాలని చెప్పి నిబంధనలతోనే ఈవేళ ఈ 5 సంవత్సరాల్లోనూ 2 సంవత్సరాలు కరోనాతో కింద మీద పడి ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. అయినప్పటికీ కూడా 2 సంవత్సరాల పరిపాలన ఆ అతలాకుతలం మనందరం అయితే ఆ రోజున వాలంటీర్ వ్యవస్థను పెట్టి మన అందరినీ కాపాడాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి ఉన్న 3 సంవత్సరాల్లోనే పరిపాలించారు. 5 ఏళ్ళు 2 రోజులు కరోనాతో కింద మీద పడితే 3 ఏళ్ళ పరిపాలనలో ఇంత తక్కువ టైంలో ఇంత డెవలప్మెంట్ ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చి ప్రతి ఇంటికి 1,00,000 నుంచి 2 లక్షలు 3 లక్షలు.